హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మీతో ఒక మంచి మంచి హార్వెస్ట్లతో మీ ముందుకు వచ్చానండి. నాకు చాలా చాలా ఆనందకరమైన అదేంటంటే గార్డెన్లో హార్వెస్ట్లే కదా, అదనమాట. ఈరోజు హార్వెస్ట్ ఎక్కడ చేయబోతున్నాను, ఏం చేయబోతున్నాను మీరు చూడండి. దారిలో వస్తూ ఉంటే ఇవన్నీ ఇలా కనువిందు చేస్తూ ఉంటాయి అన్నమాట. దొండకాయలు నన్ను కొయ్యరా అన్నట్టుగానే వేలాడుతూ ఉంటాయి. అదే కాకుండా మీరు రోజు చూస్తున్నారు కదా మా పొట్లపాదు చక్కగా 5 కాయలు వచ్చాయి. 5 కాయలు 2 హార్వెస్ట్ చేసేసాను, మీరు చూశారు. మళ్ళీ ఇంకా మిగతా 2 ఉన్నాయి, ఇంకా పెరుగుతాయేమో అని ఇన్ని రోజులు వెయిట్ చేశాను, కానీ నో, అస్సలు పెరగడం లేదు. అంటే ఇంకా అయిపోయింది, ఇంకా వాటి ఎదుగుదల ఇంకా సాయిల్లో బలం ఉన్నంత వరకే కదా ఎదుగుతూ ఉంటాయి. సరే ఇంకా ఎక్కువ రోజులు ఉంటే మళ్ళీ ఇవి చక్కగా మళ్ళీ ముదిరిపోయి బాగుండదు అనేసి ఈరోజు మీకు చూపించి హార్వెస్ట్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా? నా శారీ కలరు ఆ పొట్లకాయ కలరు సేమ్ టు సేమ్ ఒకేలా ఉంది కదా. చాలా చాలా ఆనందంగా ఉంటుంది ఇవన్నీ కూడాను. కానీ కొయ్యబుద్ధి కావట్లేదు. రోజు అట్లా వచ్చిన మన గార్డెన్ విజిట్కి వచ్చిన వాళ్ళందరూ పాపం వాటితో ఆడుకుంటూ ఉండేవారు అన్నమాట. ఈ హ్యాంగింగ్ లాగా వాళ్ళకి తగులుతూ ఉంటే. అలాగే నేను కూడా వీటితో చాలా వీడియోలు మీకు పెట్టాను. నేను చక్కగా ముద్దుగా వీటితోనే ఇలాగ అవి ఊగుతూ ఉంటే వాటి మధ్యలో మనం నడుస్తూ ఉంటే చాలాను. కానీ తప్పదు కదా, ఇంకా హార్వెస్ట్ చేసేసాను. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎంత పొడవు ఉన్నాయో చూడండి అసలు. అబ్బా ముద్దొచ్చేస్తున్నాయి. ముద్దొచ్చేస్తూ మంచి స్మెల్ కూడా వస్తుందండి. అసలు ఫ్లేవర్ బయటకు వచ్చేస్తుంది అనమాట మనకి ఐటమ్స్. నాకైతే అసలు చాలా చాలా ఆనందంగా ఉంది. <laughs> ఇంకా వీటిని ఇంకా మిగతా హార్వెస్ట్లు కూడా చూడాలి కదా. అలాగే ఇక్కడ మీకు ఒక పొట్లకాయ చూపిస్తాను. ఐదింట్లో ఒక 2 ముందు హార్వెస్ట్ చేశాను, ఇప్పుడు 2 హార్వెస్ట్ చేశాను. ఇంకా ఒకటి ఉండిపోతుంది కదా, దీన్ని సీడ్ కోసం ఉంచుకున్నాను అనమాట. దీనిలో మరి ఎన్ని వస్తాయో ఏంటో అని తెలియదు. ఆ వచ్చిన వాటిలో ఎన్ని జర్మినేషన్ అవుతాయో కూడా తెలియదు. పొట్లపాదు గురించి ఇంతకుముందు వీడియో చేశాను నేను. ఆ సీడ్స్ చాలా కష్టమండి అని. పెద్ద పాములా భలే ఉంది కదా. దాన్ని ఇంక రోజు ఇటు వస్తూ అటు వస్తూ దాన్ని చూసుకుంటూ తిరుగుతాను ఇంకా గార్డెన్లో నేను. చాలా బలంగా ఉంది, అందుకు ఆ కాయ ఉంచేసాను. చిన్నవి 2 తెంపేసాను. ఇది నాకు కర్రీకి సరిపోతాయి. చక్క లేతగా ఫస్ట్ వండినవి కూర చేశాను, ఫస్ట్ కట్ చేసినవి కూర చేశాను. ఏముందో అసలు మామూలు వైట్ పొట్ల కన్నా ఈ గ్రీన్ పొట్ల చాలా టేస్ట్ అనమాట. ఓకే, ఇంకా మిగతా విషయానికి వస్తే <clears throat> మిగతా హార్వెస్ట్ ఏంటి అంటారా, మంచి తోటకూర ఉందండి. నా శారీలోని మెరూన్ కలర్ అంచు ఉంది కదా, ఆ కలర్ తోటకూర అనమాట. చూసారు కదా, ఇక్కడ ఇంతకుముందు హార్వెస్ట్ చేసినప్పుడు సగం కట్ చేసి ఉంచేసాను. ఇక్కడ కట్ చేసి ఉంచేసరికి పక్క నుంచి చూసారు స్టెమ్స్ మళ్ళీ అంత ఫుల్గా మంచిగా వచ్చేసాయి ఇవి. అంటే చుట్టూ ఉంచకూడదు, పళ్ళ మొక్క బలం తగ్గిపోతుందని చెప్పి ఒకటో రెండు ఉంచుతానండి అని ఉంచాను కదా, అదే ఇప్పుడు పెరిగింది, హార్వెస్ట్ చేశాను. అలాగే ఇంకెక్కడెక్కడ ఉందో తోటకూర అంతా కోసేద్దామండి. ఇక్కడ చక్కగా మంచి అడుగు మామిడి కూడా ముద్దుగా బొద్దుగా చక్కగా పెరుగుతున్నాయి.
అలాగే హార్వెస్ట్లు చేయకపోయినా కూడా అవి గార్డెన్లో ఉన్న వాటిని చూస్తూ పొంగిపోతూ తిరుగుతూ ఉంటాను. అలా తిరుగుతూ తిరుగుతూ టైం కూడా మర్చిపోతాను నేను. ఇక్కడ కొంచెం తోటకూర ఉంది, అలాగే అన్ని కుండీల్లో కూడా నాకు వచ్చేస్తూ ఉంటుంది. కొన్నిట్లో విత్తనాలు కూడా చుట్టూరు వేస్తూ ఉంటానని చెప్పాను కదా, కొన్ని పుట్టేస్తుంటాయి, కొన్ని నేను వేస్తుంటానని. అలాగే ఇక్కడ చూడండి ఎంత పెద్ద ఆకులతో ఎలా ఉందో పుష్టిగా, కానీ ముదిరింది అనుకుంటున్నారా? కాదండి, చాలా లేతగా ఉంది. ఎందుకు అంత లేతగా ఉందంటే మంచి soil mix, kitchen waste soil mix. Last time నేను చేసిన soil mix kitchen waste soil mix, దానివల్ల మంచిగా వచ్చాయి. అందులోని ఎక్కువ విత్తనాలు వేసేయకూడదు, ఎక్కువ విత్తనాలు వేస్తే ఎంత పుష్టిగా రావండి. ఇది చూసారా, ఇది ఒక వెరైటీ తోటకూర, పింక్ తోటకూర, సూపర్ సూపర్గా ఉంటుంది అబ్బా ఇది. ఇప్పుడు దాకా మీరు చూస్తే మెరూన్ కలర్ అయితే ఇది పింక్, అంటే పింక్ అంటే కాడలు పింకు, ఆకులు గ్రీన్, ఆకు వచ్చే కాడ కూడా మళ్ళీ పింక్, అలా ఉంటుంది అనమాట దీని స్టైల్. ఎన్ని రకాలోనండి సృష్టిలోని. ఒక తోటకూర అంటే ఎన్నో రకాలు, చిక్కుడుకాయ అంటాం ఎన్నో రకాలు, అలా అనమాట. అయితే ఇంకా ఈరోజు హార్వెస్ట్ ఏంటంటే గార్డెన్లో ఉన్న మొత్తం తోటకూర అంతా ఎక్కడెక్కడ ఉన్నదంతా తీసేద్దామండి, ఎందుకంటే ముదిరిపోద్ది అది కూడాను. ఇలా కుండి చుట్టూరు ఇదిగో మీకు సీడ్ పెట్టుకున్నాను కదా, తీగజాతి మొక్క ఒకటి పెట్టాను. పెట్టేసరికి చుట్టూరు ఇవన్నీ వచ్చేది. ఇదిగోండి ఇది తీగజాతి మొక్క, ఇదిగో జర్మినేషన్ అయ్యింది. ఇలాంటి టైంలో ఏంటంటే ఇప్పుడు మనం చక్కగా దీన్ని తీసేయాలి, చుట్టూరు ఈ ఆకుకూరలన్నీ తీసేస్తే దానికి బలం వెళ్తుంది అనమాట. లేకపోతే ఈ ఆకుకూరలో బలం లాగే సీనియర్స్ కదా అవి ముందు పుట్టేసాయి, వెనక్కి పుట్టింది కదా విత్తనం ద్వారా వచ్చిన మొక్క, అందుకు. అందులో ఈ ఆకుకూర ఏం చూడండి, మనం పెట్టకుండా వచ్చిన దేవుడిచ్చిన ఆకుకూర అంటాను కదా, అదేనండి కొయ్యి తోటకూర, చిలక తోటకూర అంటారు అది. తర్వాత గంగవాయలు, పునర్నవ ఇవన్నీ కూడాను. నేను ఒకసారి ఏం చేస్తానంటే ఇలాగ అన్ని రకాలు కలిపి కూర చేస్తానండి. అదే కొంచెం పాలకూర, గంగవాయలు, ఈ తోటకూర ఇవన్నీ కూడా కలిపి ఒకసారి పునర్నవ కొద్ది కొద్దిగా ఇదొగ్గుప్పుడు అదొగ్గుప్పుడు అదొగ్గుప్పుడు అన్నీ కలిపి కూర చేస్తే ఉందండి టేస్ట్. అబ్బాబ్బాబ్బా, ఉడుకుతుంటేనే ఫ్లేవర్ అదిరిపోయింది. ఇంకా వేడివేడి అన్నంలో ఆ ముద్ద కూర వేసుకొని తింటుంటే భలే ఉందండి, చాలా చాలా. ఎందుకంటే మన గార్డెన్లో మనకి పండించింది అమృతంతో సమానం కదండి. మనం గత్తం మీద పండింది ఎటువంటి కెమికల్ లేకుండా. అసలు ఇంత ఇంత పెద్దది ఇంత కుండీలోనే ఇంత హెల్తీగా ఇంత పెద్ద ఆకులతో వస్తుంటే ఎరువులు వేస్తే కానీ పంట రాదు అంటారు. ఎందుకని? మనం నేల తల్లికి ఆ మట్టికి ఏది మనం అలవాటు చేస్తే అదే యాక్సెప్ట్ చేస్తుంది. అంటే ఇప్పుడు వాళ్ళు ఎరువులు వేయడం అలవాటు చేసేసారు, అవే వేస్తేనే పంట వస్తుంది. అలాగే ఇప్పుడు మనం ఇలాగ ఆర్గానిక్ వేయడం అలవాటు చేసాము. మన ఎరువులు ఏంటి, మన కిచెన్ వేస్టు, మన గోదారితంగా తెచ్చుకున్న గత్తము, అలాగే తర్వాత మన ఇంట్లోనున్న <clears throat> ద్రావణాలు ఇవి అలవాటు చేసాం కదా, వీటితోనే అవి అలా వస్తుంటాయి. అంతేనండి, మనం ఏది అలవాటు చేస్తే అవే. అందుకని ప్రతి వీడియోలో చెప్పేది అదే. చూడండి ఎంత తోటకూర వచ్చేసిందో బాబోయ్, అసలు నాకైతే ఆనందం పట్టలేకపోతున్నాను. అంత తోటకూర ఒక ఫ్లవర్ బొకే లాగా. నాకు ఈరోజు ఇలాగా ఈ గార్డెన్లో తిరుగుతూ ఉంటే నాకు ఏమనిపిస్తుందంటే ఆ పైన లతలు వచ్చి ఇలా తగులుతూ ఉంటాయి, అంటే నేను కూడా ఉన్నాను అని పలకరిస్తున్నట్టుగా ఉంటాయన్నమాట. అలాగా ఇంకా మిగతా చోట కూడా ఉంది. నేను ఇలాగ ఈ గార్డెన్లో తిరుగుతూ ఇవన్నీ హార్వెస్ట్ చేస్తుంటే నాకేమనిపిస్తుంది తెలుసా? ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై అనే సాంగ్ ఉంది కదండి, అలా అయిపోవాలనిపిస్తుంది అనమాట. అసలు ఆ కవులు ఏ రచించారు, ఆ పదాలు కూర్చారు, ఆ పాటలు రాశారు. నాకు పాటలు పాడడం రాదు సుమా, దడుచుకొని ఉంటారు మీరు. కొంచెం అంటే నా ఫీలింగ్ అలా ఉంటుంది అని తెలియచేయడం కోసమే ఆ పాట కాస్త నేను పాడాను అనలేదు, చెప్పాను అంతే. అయితే ఇక్కడ తోటకూర చూడండి, ఈ బకెట్లో చక్కగా మంచి మంచి టమాటో మొక్కలు పెట్టుకున్నాను. ఆ మధ్యలో ఇవి కూడా పుట్టేసాయి, తీసేద్దామండి. తీసేస్తే మనకు మెయిన్ క్రాప్ టమాటో, ఇవి ఎక్స్ట్రా కదా, చక్కగా తీసేద్దాం ఎప్పటికప్పుడు. తీసేస్తూ ఇంత ఎక్కువ ఆకుకూర వచ్చింది కదా ఈరోజు, చక్కగా మన ఫ్రెండ్స్కో లేకపోతే మన చుట్టాలకో కొద్ది కొద్దిగా ఇచ్చేసి ఇంకొంచెం నేను కూర చేసేస్తాను. అది సరదా కదా, పెంచడం పంచడం, తర్వాత మనకి ఇంట్లో సరిపడా ఉంచుకున్న తర్వాతే మనం ఎవరికైనా ఎక్స్ట్రా ఉంటే ఇస్తూ ఉంటాం కదా, అదో సరదా. అయితే మాత్రం ఈరోజు గార్డెన్లోని మొత్తం ఎక్కడెక్కడ ముదురుగా ఉందో తోటకూర అంతా తీసేస్తున్నాను. అందులో తోటకూర చూస్తారు కదా, మెరూన్ కలరు గ్రీన్ కలరు కలిపి కాంబినేషన్లో ఉంది గార్డెన్ అంతా కూడా. నా శారీలో కూడా ఆ కలర్ ఉంది, మెరూన్ గ్రీన్ అలా అనిపించింది నాకు. మీకేమనిపించిందో చూడండి. అది ఇంకెక్కడెక్కడ ఉందో చూద్దామా. కానీ మనం త్వరగా హార్వెస్ట్ చేసేయాలబ్బా, చేయకపోతే మనకు ఫ్రెండ్స్ ఒకటి వస్తానన్నారు. ఇక్కడ చూడండి, ఈ తోటకూరలో ఈ వంగ మొక్క ఉంది చూసారా? తోటకూరలో వంగ మొక్క అది, వంగ మొక్కలో తోటకూరలు ఉన్నాయి. అయితే ఇక్కడ చక్కగా స్టార్ట్ అయింది. ఏ కలర్ వచ్చిందబ్బా అని చూస్తే కాంబినేషన్ కలర్. అయితే పెద్ద పెద్ద ఆకులు తీసేద్దామండి, తీసేయకపోతే చెట్టుకు బలం తగ్గిపోద్ది కదా. చాలా పెద్ద పెద్ద ఆకులతో బాగా వచ్చింది అండి. నేను చూపించాను కదండి ఇంతకుముందు మీకు ఎంత బాగా వస్తుందో వంగ మొక్క చుట్టూరు తోటకూర వేసానండి అని. అదనమాట. నా అంత ఉందో చూస్తే నా ఫేస్ అంత ఉంది అది ఒక ఆకు, అంత బలంగా వస్తున్నాయండి. చక్కగా ఇంకా వంగ మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది మాకు. ఆ మొక్కలు ముదిరిపోయినాయి చూశారు కదా, ఇప్పుడు అవి ముదిరిపోయిన ఇంకా క్రాప్ తగ్గిపోయింది అనే టైంకి ఇది నేను రెడీ చేసుకున్నాను కాబట్టి ఇక క్రాప్ ఈ వంగ ఈ రెడీ అవుతుంది. కానీ ఈ వంగ వేరే అండి, డిఫరెంట్ వంగ ఇది, అది కాదు, ఇది వేరే వెరైటీ. చాలా 300 రకాలట కదండి వంకాయలోనే. అలా అవి ఎక్కడ ఏ సీడ్ దొరికినా కూడా అది జర్మినేషన్ అయ్యేలాగా దానికి కొంచెం చేసి ఇవన్నీ నేను ఇలా పెంచుతూ ఉంటానన్నమాట. అది ఇదిగోండి పూత స్టార్ట్ అయిపోయింది, ఎంత బాగున్నాయో అసలు అనిపిస్తుంది. ఇప్పుడు చెప్పండి, మనం ఆకులో ఆకు పువ్వులో పువ్వు కాదా మనం, అంతే. <laughs> సరే ఇక్కడ మనం తోటకూర హార్వెస్ట్ చేసేద్దాం. చేసేసి మనం వంటకి రెడీ అయిపోవాలి, ఫ్రెండ్స్ని రిసీవ్ చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదా. ఫ్రెండ్స్ అంటే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ అనమాట. నాకు ఫ్రెండ్స్ అంటూ ఉన్నారు అంటే మామూలుగా ఎవరు లేరండి, నాకు గార్డెనింగ్ ఫ్రెండ్స్ మస్తుగా ఉన్నారు. ఎందుకంటే మాకు విజయనగరంలో గ్రూప్ ఉంది, అందరం ఒక ఫ్యామిలీ లాగా ఉంటాం కదా. అయితే ఇప్పుడు దాకా మీరు కట్ చేశారు తోటకూరని, ఇప్పుడు లాగేస్తున్నారు ఏంటి అనుకోవచ్చు మీరు. అంటే అక్కడ వంగ మొక్క బలంగా పెరుగుతుంది కదండి, ఆ టైంలో దీన్ని మనం కట్ చేస్తే ఆ వేర్లు ఉండిపోయాయి అనుకోండి, మళ్ళీ చిగురు పెడుతుంది, మళ్ళీ దాని బలం వెళ్ళిపోతుంది మట్టిలోది, వంగ మొక్కకి బలం తగ్గిపోతుంది. కాబట్టి ఇంకా మొక్కలు పెరగని దగ్గర కొంచెం కట్ చేస్తాను. ఇలా మొక్కలు పెరిగిన దగ్గర మొత్తం వేరుతో కలిపి లాగేస్తున్నాను అనమాట. అది మీరు కొంచెం గమనించండి, గమనిస్తే మీకు అది అర్థమైపోతుంది. నేను ఏ కుండీలో మొక్క లాగేస్తున్నాను, ఏ కుండీలో కట్ చేసి దాన్ని మొదలు ఉంచుతున్నాను అనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అంటే ఆ కుండీని బట్టి ఆ మొక్కను బట్టి నేను తీసి, చిన్న కుండీలో పెద్ద మొక్క ఉందనుకోండి ఇంకా ఈ తోటకూర లాగేయాలి. సరే పెద్ద కుండీలో ఒకే మొక్క ఉందనుకోండి, చుట్టూరు తోటకూర ఉందనుకోండి, కట్ చేసి ఉంచుకోవాలి అలా అనమాట. ఇందులో మిర్చి మొక్కలు ఉన్నాయి కదా, ఈ పెరగవు ఇంకా అనేసి ఉంచేసాను. ఇదండి, ఎంత కోస్తున్నా ఇంకా బోలెడంత ఉంది తోటకూర, ఇంకా ఎక్కువైపోతుంది. కొంచెం చిన్న చిన్నగా ఉన్నదంతా మళ్ళీ హార్వెస్ట్ చేద్దాము.
ఇలా పెద్ద పెద్ద వంగ మొక్కలు పెట్టుకున్నాం కదా, ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి.
అలాగే ఇదంతా కూడా ఈ వంగ మొక్కకి ఈ విధంగా నేను మొత్తం తీసేస్తానండి.
తోటకూర చూస్తే విపరీతంగా పెరిగిపోయింది, విపరీతంగా పెరిగిపోయింది, పొడవు ఇలా పెరిగిపోయింది కదా.
తీసేసి ఆ ఒక్క మొక్కకే బలం వెళ్ళేలాగా చూస్తాను.
ఇప్పుడు తీసేద్దాం పూర్తిగా తోటకూర.
చూడకపోతే మరి వంగ మొక్క మళ్ళీ బలం తగ్గిపోతుంది కదా, అందుకు నేను ఈ విధంగా లాగేస్తాను.
మరి ఎప్పుడు కూడా ఇక్కడ కాళ్ళ కట్ చేస్తాం కదా, కట్ చేసి ఇది ఉంచేస్తున్నాను.
చూడండి ఎంత లేతగా ఉందో, అంత పొడవు పెరిగినా కూడా ఎంత లేతగా ఉందో.
ఇన్ని చిగుర్లు వస్తాయని చూపిస్తున్నాను కదా, ఇది తీసేస్తాను కదా. ఇవాళ పరిస్థితి ఏంటంటే దీన్ని బట్టి మనం ప్లాన్ చేసుకుంటూ అలా చేయాలన్నమాట.
అది ఆ మొదలు ఉంచకూడదు అనమాట. ఉంచకుండా మొత్తం లాగేస్తే వంగ మొక్కకి బలం అంతా వెళ్తుంది. ఓకేనా, ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. ఇది నేను అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి.
అలా చూపించాను, మొక్కలు లాగేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ వంగ పాలకూర చాలా ఎక్కువైపోయింది ఇక్కడ.
ఇక్కడ ఈ మొక్క ఇప్పుడు కరెక్ట్ మంచి స్టేజ్లో ఉంది కాబట్టి ఈ తోటకూరని మరి ఇంక ఉంచకూడదు, లాగేద్దాం.
కావాలంటే మళ్ళీ విత్తనాలు ఉన్నాయి వేసుకోవడమే తోటకూర, కానీ మిగతా క్రాప్ పోతుంది కదా, తోటకూర అంతా కూడా తీసేస్తున్నాను.
కొన్నిట్లో ఇందాక కట్ చేసి ఉంచాను కదా, అవి చిగుర్లు వస్తాయి, అప్పుడు అవి వాడుకుందాం. ఈలోగా దీనికి చక్కగా మంచిగా నీట్గా మొక్క చుట్టూరు ఏ ఇబ్బంది లేకుండా వంగ మొక్కకు మంచి క్రాప్ వచ్చేలాగా దానికి అనుకూలమైన వాతావరణం కల్పిద్దాం అనమాట. ఇలాగా చిన్న చిన్న ప్లాంట్స్ వేసి లాగడం వల్ల కూడా అక్కడ భూమి గుల్లగా అయిపోతుందండి.
భద్రత తులసి తీసే, భద్ర తులసి తీసే.
గుల్లగా మన గొప్పి తవ్వకుండానే మంచి గుల్లగా అయిపోద్ది.
తులసి వేరే దగ్గర వేద్దాం.
అందుకు ప్రతి కుండీలో కూడా చుట్టూరు ఏదోటి చేస్తూ ఉండండి.
అది మనకు మెడిసిన్స్ అంటే ఆకులు కావాలని కదా ఉంచుకుంటున్నాను నేను.
ఆ వేళ్ళు అంటే గుల్లగా ఎలాగవుతుందంటే, ఇప్పుడు తోటకూర పెట్టాము అక్కడ పెద్ద మొక్క చుట్టూరు
పాలకూర తీసే.
పాలకూర వేరే దగ్గర చూద్దాం.
చిన్నవి, ఆ తోటకూర వేలు కూడా ఇలా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది కదా, మట్టిలో బలం లాక్కుంటుంది, మట్టిని కూడా గుల్లగా చేస్తుంది. అందుకు కొంతకాలం వరకు వచ్చి తర్వాత తీసేస్తూ ఉండాలి.
మీకు ఇలా కలుస్తున్నాను.
అది ఇక్కడ తీగ జాతులు చూడండి, ఇలా తీగలు చక్కగా మన సీడ్స్ పెట్టినప్పుడు చూపించాను కదా, బీర ఆనబ అన్నీ పెట్టుకున్నానండి అని. ఇప్పుడు కొనలు వస్తున్నాయి, అవి చక్కగా ఎంత బాగా పెరుగుతుంది చూడండి, ఎంత బుజ్జి బుజ్జిగా భలే ఉంది కదా.
ఎంత బుజ్జిగా పెరుగుతున్నాయి చూడండి, ఎంత బాగా
ఇవన్నీ పెరిగితే మళ్ళీ హార్వెస్ట్లన్నీ మనం హ్యాపీ హ్యాపీగా ఈ వీడియోలో మనం చూసుకోవచ్చు.
ఫ్లవర్ బొకే లాగా ఎక్కడికక్కడ ఇలాగా తెంపుకొని వచ్చేయడమే మనం రోజు కూడాను.
ఎంత ఆకుకూర చూడండి. ఆ గ్రీనరీలో నేను కలిసిపోయాను అనమాట ఈరోజు మాత్రం.
డైలీ హార్వెస్ట్లే, డైలీ హార్వెస్ట్లే, చక్కగా హ్యాపీ హ్యాపీగా.
చాలా ఆనందంగా ఉంది నాకైతే. ఓకే అండి, ఇది చాలండి ఈ రోజుకి ఈ హార్వెస్ట్.
ఓకే అండి, ఇంకా ఆపండి.
అసలు ఎంత మనం హార్వెస్ట్ చేసాం తోటకూర ఒకసారి చూద్దాం రండి. ఇదిగోండి టోంటటై పొట్లకాయలు, పొడవుగా 2 పొట్లకాయలు. ఎంత పొడవు అంత పొడవున ఈ తోటకూర చూడండి ఇవి ఎంత ఉందో. 2 రకాల తోటకూర, ఎర్ర తోటకూర, పచ్చ తోటకూర, రెండు కలిపి బలమైన ఆకులతో అసలు ఆ ఆనందంతో ఇవి నేను కట్ చేసి కర్రీ చేస్తుంటే ఎంత ఆనందంగా ఉంటుందండి. ఇంత పెద్ద ఆకులతో ఇలా ఉందా, కట్ చేస్తారు పెద్దది, ఇంత అసలు పెద్ద బాండి పెట్టాలేమో అనుకుంటాం, కానీ చిన్న దాంట్లో వేస్తుంటే అలా అడుక్కు అలా వెళ్ళిపోయి మెత్తగా స్మూత్గా హల్వాలా అయిపోద్దండి కర్రీ. అసలు ఆర్గానిక్ వలన ఏమో మొత్తం తొందరగా అయిపోద్ది వంట కూడాను. ఇదిగోండి మా దేవుడిచ్చిన ఆకుకూరలు ఇక్కడ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అక్కడక్కడ అవి కూడా కలిపే వండేస్తాను, వాటిని ఇంకా సపరేట్ చేసేది లేదు. ఇదంతా కూడా చెప్పాను కదా, చాలా త్వరగా వంట అయిపోద్ది అనమాట. ఉట్టిని మెత్తబడిపోతుంది, చక్కగా మెత్తబడిపోయి హల్వాలాగా స్మూత్గా టేస్టీగా ఉంటాయి అన్నమాట కూరలు. ఫస్ట్ అనుకుంటా బాబా ఎంత ఎక్కువ ఉంది, ఎంత కూర అయిపోద్దేమో, ముదిరిపోయిందేమో అనుకుంటా, కానీ అస్సలు కాదు. ఇదిగోండి పొట్లకాయ కాపలా తోటకూరకి ఇటు అటును. ఇదండి ఈరోజు హార్వెస్ట్, ఓకేనా. ఇంకా మన ఫ్రెండ్స్ వస్తారని చెప్పాను కదా, మనకి గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఇద్దరు గార్డెనర్సేనండి విజయనగరం. వాళ్ళని ఒకసారి మనం రిసీవ్ చేసుకుందాం, ఓకేనా. రండి రండి. స్టార్టింగే నచ్చేసాయా?
<laughs> ఉసిరికాయలు
ఎంత బాగా వచ్చాయో అసలు. నేల మీద మాత్రమే పండుతాయి అనుకున్నాను ఇన్ని రోజులు నేను.
ఎవరింటి దగ్గర కనిపిస్తాయో రాయేసి కొట్టాలా అనిపించింది, కానీ ఇక్కడ రాయేసి కొట్టక్కర్లేదు, చేత్తో తెంపుకోవచ్చు కదా.
చేత్తో తెంపుకోవచ్చు చూసారా? స్టార్ ఫ్రూట్ కదా మేడం ఇది, చాలా బాగుంటుంది చక్కగా.
స్టార్ ఫ్రూట్ చిన్న చిన్న కుండీలో చెట్టుకి ఇలాగ వచ్చేసాయి.
ఎంత చక్కగా వచ్చాయి చూసారా, గుత్తులు గుత్తులుగాను ఎన్ని గుత్తులు ఉన్నాయో
ఇంకా హార్వెస్ట్ అయిపోయాయి అవి.
మనము కవర్లో వేస్ట్ ప్లాస్టిక్ ఉంచకూడదని పారేస్తాం, కానీ ఆదిలక్ష్మి గారు ఏమొచ్చి ఈ కవర్లో కూడా మొక్కలు వేసి ఎవరికైనా ఇవ్వవలసి వస్తే
కవర్లో కూడా.
ఇవ్వాల్సి వచ్చిన అంటే ఇందులో ఆకుకూర కూడా పెంచుకోవచ్చు అనేసి ఇందులో తోటకూర విత్తనాలు వేసి ఉంచాను, ఇదిగో వస్తున్నాయి తోటకూర.
వాటిని వాళ్ళకి దాంతోనే అందిస్తున్నారు కదా.
ఆకుకూరలకి ఈ కవర్లు వాడుకోవచ్చు మనం ఇంట్లోకి.
చాలా బాగుంది మేడం.
అలాగే ఫ్రెండ్స్ ఇక్కడ ఒక ఫ్లవర్ని చూసారా, వైట్ ఫ్లవర్ పెద్దది ఎంత బాగుందో. అదేంటనుకుంటున్నారు, క్లవ్ బీన్స్ అండి. క్లవ్ బీన్స్ అంటే లవంగ చిక్కుడు. లవంగ చిక్కుడు ఫ్లవర్ ఏంటి ఇలా ఉంది అనుకుంటున్నారా? ఇదేంటంటే పర్పుల్ కలర్ లవంగ చిక్కుడు క్లవ్ బీన్స్కి ఈ విధంగా వస్తుంది అనమాట. ఫ్లవర్ తెల్లగా వచ్చి దాని కాయ పర్పుల్ కలర్లో వస్తుంది. అలాగే గ్రీన్ క్లవ్ బీన్స్ మీకు తెలుసు. ఆ గ్రీన్ ఏమవుతుందంటే పర్పుల్ కలర్లో ఫ్లవర్ వచ్చి గ్రీన్గా కాయ వస్తుంది. అది ఈ చెట్టు తాలూకు విచిత్రం, సృష్టిలో విచిత్రాలు అంటారు కదా, భగవంతుని సృష్టిలో విచిత్రాలు ఇవన్నీ నేను. అది ఇది క్రాప్ వచ్చినప్పుడు నేను మళ్ళీ మీకు ఈ ప్లాంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఇక్కడ తెల్ల కాకర ఇది కలిపి ఈ విధంగా ఒక బకెట్లోని నేను సీడ్స్ పెట్టేశాను. అవి వచ్చేసినాయి ఆటోమేటిక్గా రెండు కూడాను. చాలా చాలా అసలు సరదా పడిపోయారు వీళ్ళైతే మాత్రం మన ఫ్రెండ్స్. చాలా ఆనందం వేసింది. వాళ్ళు సరదా పడుతుంటే మనకు ఆనందం కదా, మన గార్డెన్ చూసి వాళ్ళు పొగుడుతుంటే, వాళ్ళు పొగుడుతుంటే మనం ఏంటంటే చాలా చాలా ఆనందంగా ఉంటుంది కదా. పువ్వులు మాత్రం భలే ఉన్నాయి కదా. అయితే ఇప్పుడు మేడం గారు మొత్తం అసలు గార్డెన్ అంతా అసలు చూసి వస్తాను ఉండండి అనేసి ఈ విధంగా అంతా చెక్ చేసుకుంటూ చూసుకుంటూ ఆనందపడిపోతూ నన్ను ఆనంద పెడుతూ వాళ్ళ డౌట్స్ కొన్ని అడుగుతూ ఆ మొక్కల గురించి కొన్ని తెలుసుకుంటూ కూడా ఈ విధంగా ఇద్దరు ఒకసారి గార్డెన్ విజిట్ చేశారండి. మన గార్డెన్ విజిట్స్ అంటే చాలా చాలా సంతోషం కదా. మా గార్డెన్కి అందరూ వస్తుంటారు, నేను అందరి గార్డెన్స్కి వెళ్తూ ఉంటాం. విజయనగరంలోని ఇంచుమించు ఒక చెప్పాను కదండి ఫ్యామిలీ అనేసి, హరిత విజయనగరం ఒక ఫ్యామిలీ గ్రూప్. మా గ్రూప్ అంతా మేము ఒక ఫ్యామిలీ అయిపోయామండి. అందులో ఇలాగ ఈ విధంగా మాకు విజిట్స్ ఉంటాయి. ఈ విధంగా మొత్తం మేము వారి గార్డెన్కి మేము, మా గార్డెన్కి వారు వస్తూ ఇలాగ ఆనందిస్తూ ఉంటాము మొక్కలు చూసుకుంటూ. మనకి మొక్కల్లోకి వచ్చి డౌట్స్ అన్నీ ఇలా అడుగుతూ మాట్లాడుతూ తిరుగుతూ ఉంటే అస్సలు టైమే తెలియదండి. ఓకేనా? వారి అనుభవాలు ఇప్పుడు మనం మాట్లాడబోతున్నారు, విందాం రండి.
నా పేరు పార్వతి, నేను జెడ్పీ హై స్కూల్ విజయనగరంలో హిందీ టీచర్గా వర్క్ చేస్తున్నాను, స్కూల్ అసిస్టెంట్గా.
విజయనగరం.
నెక్స్ట్ ఈరోజు ఆదిలక్ష్మి గారి ఇంటికి వచ్చాం గార్డెన్ చూద్దామని. చూస్తే నాకు ఇక్కడే కడుపు నిండిపోతుంది, మనసుకు అంత ఆనందంగా ఉంది.
మన కడుపు నింపేది అదే.
ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కడ చూసినా కెమికల్ లేని ఫుడ్ అంటూ ఏమీ లేదు. కానీ ఇక్కడ చూస్తే ప్రతిదీ మన ఇంట్లో వండుకునే ప్రతి కూరగాయ దగ్గర నుంచి, ఆకుకూర దగ్గర నుంచి ఔషధ గుణాలు ఉన్న ఎన్నో మొక్కల్ని నేను ఇక్కడ చూస్తే నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. కాబట్టి ఆ ప్రతి ఒక్కరు మేడం గారిని ఇన్స్పైర్గా తీసుకొని, మన ఇన్స్పిరేషన్గా తీసుకొని మనందరం కూడా మళ్ళీ గార్డెన్ చేసుకుంటే చక్కగా బాగుంటుంది అనేది నా ఒపీనియన్.
తప్పకుండా మేడం. ఆ కెమికల్స్ నుంచి కాపాడుకోవడానికి ఏదైనా మార్గం ఉందా అంటే కొంత ఇది ఉందండి.
ఇప్పుడు అందరికీ క్యాన్సర్లు అవన్నీ వచ్చేస్తున్నాయి, వాటి నుంచి మనం విముక్తి పొందాలి.
మిద్దె తోటల ద్వారాగా మనం ఆపేయమంటారు.
నేటి సమాజంలో ప్రతి ఒక్కరికి క్యాన్సర్ అనే మాటే మనం వింటున్నాం. దానికి కారణం మన పూర్వీకులు ఎందుకు క్యాన్సర్ బారిన పడలేదు, మన వాళ్ళే ఇప్పుడు ఎందుకు క్యాన్సర్ బారిన పడుతున్నారు? అందరూ ప్లాస్టిక్, షుగరు, బీపీ ఇవేవీ లేవు.
షుగర్ కూడా తెలియదు.
అప్పుడు వాళ్ళందరూ ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు. దానికి కారణం ఆ రోజుల్లో ఎటువంటి ఎరువులు, కెమికల్స్ లేని పంటలు పండించిన ఆహారాలు తినడం వల్లే. ఈ రోజుల్లో మనం ఏది తినాలి అనుకున్నా వెంట వెంటనే క్రాప్ వచ్చేస్తుంది, వెంట వెంటనే పంట వచ్చేయడానికి కారణం ఈ కెమికల్స్ అవన్నీ అని నా ఉద్దేశం. వాటి నుంచి మనం ఆరోగ్యానికి కోసం ఇన్ని మందులు ఖర్చులు పెడుతున్నాం. దానికి బదులు ఆ ఖర్చులో 1/4 కూడా మనకు అవ్వదు ఇంత చక్కటి గార్డెనింగ్ చేసుకొని ప్లాంటేషన్ చేసుకోవడానికి. సో దయచేసి అందరూ కూడా మేడం గారిని, ఆదిలక్ష్మి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంత కాకపోయినా కొంతలో మనం స్టార్ట్ చేసి ఈ స్థాయికి రావాలని నేనైతే కోరుకుంటున్నా.
ఎంతో కొంత ఎంతో కొంత.
ఇది చూశాక నాకు చాలా చాలా ఆనందం, చెప్పలేనంత సంతోషం అండి.
Okay madam, thank you.
Thank you.
హరిత విజయనగరం సభ్యులకి అందరికీ నమస్తే. నా పేరు కాంతి. నేను ప్రైవేట్ కాలేజ్లో బీఎడ్ కాలేజ్ లెక్చరర్గా పనిచేస్తున్నాను. ఈ ఆదిలక్ష్మి మేడం గారు నాకు తెలిసిన దగ్గర నుండి అమ్మ అనే పిల్లలని అనిపించింది. లక్ష్మి హెల్త్ is wealth అని చెప్పేసి అని అంటారు. అంటే వెల్త్ అంటే మనకి బంగారంతో సమానం. అలాగే మన ఆరోగ్యం కూడా వెల్త్గా ఉండాలి అని అనుకునేటప్పుడు ఇలాంటి న్యాచురల్ ఫుడ్ అనేది మనం తీసుకోవడం వల్ల మన హెల్త్ అనేది కాపాడుకునేవలసి వస్తుంది. డాక్టర్లకి మనం డబ్బులు పే చేయవలసిన కూడా అవ్వదు. ఎందుకంటే ఈ టైంలో నవ్వే డేస్లో డాక్టర్స్ వాళ్ళందరూ ఏంటంటే మనీకే ఇంపార్టెన్స్ అనేది ఇస్తూ ఉన్నారు. మనకి ఆరోగ్యం అనేది సరిగ్గా సక్రమంగా అడ్జస్ట్ కాలేకపోతున్నారు. అందుకని చేసి న్యాచురల్గా మన వేస్ట్ మెటీరియల్తోనే మనం మిద్దె తోటలు అనేది డెవలప్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ లేకపోయినా అపార్ట్మెంట్లోనైనా మన వీడియోస్ చాలా చాలా వస్తూనే ఉన్నాయి. అలాగా ప్లేస్ చాలకపోయినా కొంచెం కొంచెమైనా రోజు మినిమము అవసరమైన వస్తువులైనా అంటే ఆకుకూరలు, పళ్ళు, Medicinal plants main maximum మనం తీసుకుంటే మనం అందరూ ఆరోగ్యంగా ఉంటాము.
ఆకుకూరలు, మెడిసినల్ plants.
ఆ లక్ష్మీదేవి కూడా అప్పుడు మన దగ్గరే ఉంటుంది.
అంతే.
అది అది లక్ష్మీదేవి అంటే మన హెల్త్ని కాపాడుకుంటే మన లక్ష్మి బయటికి వెళ్దాం, మన దగ్గరే ఉంటుంది.
అదే అదే అది
ఓకే, మంచి సందేశం ఇచ్చారు.
ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కాబట్టి అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఆరోగ్యమే.
మంచి వజ్రం లాంటి మాట చెప్పారు మేడం.
అంతే.
పార్వతి గారు గార్డెన్ అంతా తిరిగి చూశారు ఓపిక్గా. మీరు వర్కింగ్ చేస్తుంటే మేడం గారు ఏంటంటే స్కూల్ టీచర్. ఆ స్కూల్ టీచర్ అంటే మనకు తెలిసిందే, ఉదయం 8 గంటలకల్లా ఇల్లు దాటిపోవాలి, సాయంత్రం 5 వరకు ఇంటికి వచ్చేసరికి 5 అయిపోతుంది. అంత వర్క్ చేస్తూ కూడా మంచి గార్డెనింగ్ చేస్తున్నారు. ఆ ఇంట్రెస్ట్తోనే మన గార్డెన్ చూడాలని వచ్చారు, సరదా పడ్డారు. ఇంకా ఎక్స్ట్రా నా గార్డెన్ డెవలప్ చేసుకుంటానండి అని కూడా చెప్పారు. చాలా చాలా సంతోషం మేడం గారు.
అంతే మేడం. మిమ్మల్ని చూసి నేను చేసింది తక్కువ అనిపిస్తుంది.
ఇదిగోండి మీరు వచ్చినందుకు గిఫ్ట్గా.
ఇంకా మీ స్థాయికి రావాలనేసి నేను కోరుకుంటున్నాను ఇంకా.
అంటే మీరు మీ వర్కింగ్లోని చేస్తుంది ఎక్కువే, ఎందుకంటే ఖాళీ ఉండదు మీకు కాబట్టి, అయినా కూడా మీరు చేస్తున్నారని సంతోషం.
అవును మేడం.
అది ఎక్కువే, దాన్ని మీరు అలా పెంచుకుంటూ వేసవి సెలవులు అవన్నీ ఏమైనా ఉంటే వినియోగించుకుంటూ చేద్దాం.
తప్పకుండా మేడం.
ఓకే అండి, ధన్యవాదాలు.
మీకు.
కాంతి గారు చాలా సంతోషంగా ఉందండి. వ్యూవర్స్, మన కాంతి గారు కాలేజీ లెక్చరర్, ఈవిడ కూడా వర్కింగ్ ఉమెన్. అది కాకుండా వీళ్ళు ఉండేది అపార్ట్మెంట్ అండి. అపార్ట్మెంట్లో మొక్కలు పెంచడానికి చాలా తక్కువ అవకాశం అయినా కూడా బాల్కనీలోనే ఆ ఇంట్రెస్ట్తోనే చిన్న చిన్న కుండీల్లో కూడా అన్ని రకాల మొక్కలు చాలా చక్కగా పెట్టుకున్నారు. నాకు ఎప్పుడు వీలైతే ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేయడానికి చూస్తాను నేను. అపార్ట్మెంట్లో కూడా చక్కగా గార్డెనింగ్ చేస్తూ ఇంకా దాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలి అని గార్డెన్స్ అని విజిట్ చేయడానికి వస్తుంటారు. అందులో భాగంగా ఈరోజు మన గార్డెన్ విజిట్ చేశారు. ఇంకా మొక్కలు నేను ఎలా ఉన్నా దాన్ని అరేంజ్ చేసి నేను ఇంకా డెవలప్ చేసి ఇంకా ఎక్కువగా నేను గార్డెనింగ్ చేసి నాకు ఇంట్లోకి ఆకుకూరలు కూరగాయలు చేయడానికి ముందుకు వస్తానని మాట ఇచ్చారు మేడం గారు. నాకు చాలా సంతోషంగా ఉందండి. Thank you.
పిల్లల ట్రైనింగ్ టీచింగ్ చెప్పడానికైతే మేము వెళ్తాము. అలాంటిది ఇప్పుడు మిద్దె తోటలు ఎలా పెంచాలని ఆదిలక్ష్మి గారి ద్వారా చూస్తే భూమాత మనకి కనబడదంటారు, మాకు ఎదురుగుండానే కనిపించి ఎలాగా తినాలని చెప్తున్నారు.
అయ్యయ్యో,
చాలా చాలా సంతోషంగా ఉంది నాకు మటుకు.
మన గార్డెనింగ్ విషయాలు వచ్చి ఇలాగ అందరూ పెంచడానికి ముందుకు వస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది.
అది అదే
ఎందుకంటే మన ప్రయత్నం ఫలిస్తుంది.
అవునండి.
ఇప్పుడు గార్డెన్స్ ముందుకు వెళ్తున్నాయి, చేయడానికి ముందుకు వస్తున్నారు. ఎందుకు కెమికల్ నుంచి మన కుటుంబాలని కాపాడుకోవడమే మన లక్ష్యం అనుకొని కొంత ఎంతో కొంత చేయడానికి మీరు చాలా ఇన్స్పిరేషన్ అమ్మా. ఇప్పుడు మేడం గారు, మా పార్వతి మేడంని చూశారు కదా వ్యూయర్స్, పార్వతి మేడము, ఇప్పుడు ఈ మేడం గారు, వీళ్ళందరూ ఏంటంటే ఇంటి దగ్గర ఖాళీగా లేని వాళ్ళు ఖాళీగా ఉన్నామా అని కాకుండా మేము కూడా గార్డెనింగ్లో భాగమే, మేము కూడా చేయగలము, వర్కింగ్ ఉమెన్ అని మేము పక్కన ఉండము అనేసి నిరూపిస్తున్నారు వీళ్ళందరూ. వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు నేనైతే మన ఛానల్ ద్వారా తెలియజేసుకుంటున్నానండి. Thank you, thank you very much.
Chemical food తినడం వల్ల మన పర్సన్స్ అందరూ లాస్ అయిపోతాం. అది నా జీవితంలో చాలా చాలా అనుభవం చాలా ఎక్కువగా ఉంది. మనం లైఫ్ లాంగ్ బతకాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే మటుకు న్యాచురల్ ఫుడ్ తినడం వల్ల చాలా చాలా మనకి ఉపయోగం అనేది ఉంటుంది.
ఆరోగ్యంగా. కాబట్టి ఎంతో కొంత చిన్న చిన్న టబ్స్ అయినా ఏదో దాంట్లో కొంచెం పెంచుకొని మన ఆకుకూరలు అలాంటివి మన కుటుంబానికి మనం ఆహారంగా పెట్టుకుందాం.
అదే.
ఓకేనా ఫ్రెండ్స్?
Thank you.
మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే, హ్యాపీ గార్డెనింగ్.